మనం బ్యాంక్ లాకర్లో మనం నగలు భద్రంగా ఉంటాయి అనుకుంటే మాత్రం అస్సామే. ఏదో సామెత అన్నట్టు అదృష్టం బాగాలేకపోతే అరటిపండు తిన్నా పన్నిరుగుద్దని. సో అట్లా ఉంది ఈ RBI రూల్స్. మామూలు RBI మనకు నష్టపరిహారం చెల్లిస్తుంది. ఏ టైంలో? మీరు బ్యాంకు సిబ్బంది వల్ల మోసానికి గురైనా, లేదంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కానీ, దొంగతనం, దోపిడీ, అగ్ని ప్రమాదం, భవనాలు కూలిపోవడం వంటి సమస్యలు జరిగినప్పుడు మాత్రమే మీకు నష్టపరిహారం చెల్లిస్తుంది. అది కూడా ఎంత అనుకుంటున్నారు? మీరు ఇప్పుడు పది లక్షలు బంగారం పెడితే పది లక్షలు చెల్లించదు. మీరు యాన్యువల్ రెంట్ ఎంతైతే కడుతున్నారో దానికి హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ మాత్రమే చెల్లిస్తుంది. సపోజ్ మీ యాన్యువల్ రెంట్ వచ్చేసి లాకర్ది ఫైవ్ థౌజండ్ అనుకోండి, మీకు వచ్చే అమౌంట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్. దాంట్లో మీరు పది లక్షల వర్త్ అయినటువంటి బంగారం పెట్టినారనుకోండి, ఐదు లక్షలు అస్సామే అనమాట. సో ఇంకా చూస్తుంటే పాతకాలంలో లాగా మనమే ఇంట్లోనే ఒక గుంత తీసి పూడ్చిపెట్టుకొని దాంట్లో భద్రంగా పెట్టుకోవడం బెటర్ ఏమో. బట్ కాకపోతే చిన్న సమస్య ఏంటంటే మన అందరిటి చాలా వరకు సొంత ఇల్లులు కాదు కదా, రెంట్ ఇల్లులు. ఒకవేళ పూడ్చిపెట్టి పెట్టినా కూడా ముందు మనమే మర్చిపోతాం, వేరే వాళ్ళ దాకెందుకు. So stay safe, bye.